Hello my dear friends and masters, welcome back to our channel Oneness Vegetarianism. నా పేరు స్వప్నేశ్వరి. ముందుగా మనందరి గురువైన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి సార్కి నా యొక్క అనంత కోటి ఆత్మ ప్రణామాలు. సత్యలోకవాసులకి, దివ్యలోకవాసులకి, మహాకరుణ లోకవాసులకి, నక్షత్ర లోకవాసులకి, ఏంజల్స్కి, మహావతార్ బాబాజీకి, బుద్ధ భగవానుడికి, రామ్తా మాస్టర్కి, పరమాత్మైన సదానంద యోగి మహారాజ్కి, పరమ గురువులకి, పరమ గురుమండలి అంతటికీ నా యొక్క అనంతకోటి అనంతకోటి ఆత్మ ప్రణామాలు. హాస్టల్ మాస్టర్స్ అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. ఈ సందర్భంగా ఈ ఇప్పుడు ఈ వర్తమాన క్షణంలో ఉన్న విశ్వ చైతన్యానికి, నా యొక్క స్వయానికి అనంత అనంత కోటి ఆత్మ ప్రణామాలు. మరి వర్తమాని భవ బుక్లో నుంచి ఈ జ్ఞానాన్ని విస్తారంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మాస్టర్స్, మరి లేట్ లేకుండా. అయితే ఉన్న ప్రతి దాంట్లో కూడా ఉన్న ప్రతి దాంట్లో కూడా ఉనికి ఉంది, దైవత్వం ఉంది, కొంత చైతన్యపు పరిమాణము ఉంది. ఒక రాయిలో కూడా బీజమైన ఒక రాయిలో కూడా బీజమైన చైతన్యం ఉంది. లేకుంటే అది ఉండేది కాదు. దానిలోని అణువులు దానిలోని అణువులు పరమాణువులు విచ్ఛిన్నమయ్యేవి. ప్రతి ప్రతి జీవి ప్రతిదీ జీవించి ఉన్నది. సూర్యుడు, భూమి, మొక్కలు, జంతువులు. సరే, ఇది అయిపోయినట్టుంది, చదువుతుంటే అర్థమవుతుంది. ఒక్క ఒక బర్త్ ఒక బర్త్ సస్ సస్ట్ సస్పెక్ట్ ఒక బర్త్ సస్పెక్ట్ రాసి అతనికి వాళ్ళ కుటుంబ చరిత్ర గురించి చెప్పిన రెండు రెండు లక్షణాల్లో మరొకటి పెద్ద చేప మరొకటి పెద్ద చేప పెద్ద చేప చేత తిని, ఇది కూడా ఓకే, సారీ అండి, అది అయిపోయింది. కుమారుడి స్థితి ముందు కుమారుడి స్థితి ముందు ఎలా ఉందో అలాగే ఉన్నా కానీ అలాగే ఉన్నా కానీ అలాగే లేదు. దానికి లోతైన పరిమాణం కలిసింది. ఈ కథ సంపూర్ణ ఈ కథ సంపూర్ణం చైతన్య రాహిత్యం నుంచి సంపూర్ణ దు సంతు సంపూర్ణ దుష్టతల ద్వారా చైతన్యపు సంపూర్ణత వరకు ఉన్న ప్ర ఉన్న ప్రయాణాన్ని వివరిస్తుంది. మీ మనసు గమనిస్తూ వర్తమానం అవ్వటం యొక్క లోతైన విశాలమైన వి విశాలమైన విశిష్టతను ఇప్పుడు మీరు చూడగలుగుతున్నారు. మీరు మీ మనసును గమనించి గమనిస్తున్నప్పుడల్లా మానసిక ఆకర్షణల నుంచి చైతన్యాన్ని వెలికి తీస్తారు. అప్పుడు మన మనసు గమనించేదానిగా సాక్షిగా అవుతుంది. పర్యవసానంగా గమనించే రూపాన్ గమనించే రూపాన్ని మించి ఉన్న స్వచ్ఛమైన చైతన్యం బలి బలిష్టమవుతుంది. మానసిక ఆకార రూపాలు బలీనమవుతాయి. మనసును గమనించ గమనించడం గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు విశ్వం విశిష్టత గల సత్యమైన సంఘటనలకు వ్యక్త వ్యక్తిగతం చేస్తున్నాము ఈ చేస్తున్నాము. మీ ద్వారా చైతన్యం రూపంలో పోల్చుకునే స్వప్నం నుంచి మేల్కొంటూ రూపాన్ రూపం నుండి రూపం నుండి తనకు తాను బయటకి వస్తుంది. ఇది ముందుగానే సూచించబడిన కాలక్రమాల కాల క్రమానుసారంగా కాలానుక్రమసారంగా నిర్ణయించబడిన సంఘటన. బహుశా ఇంకా దూర దూర భవిష్యత్తులో జరుగుతు జరగనున్నది ఇదే. ఇదే ఘటననే ప్రపంచమంతా అంటారు. ప్రశ్న: భౌతిక మానసిక రూపాలలో పోలిక నుంచి స్వేచ్ఛను పొందిన చైతన్యం మనం అనుకునే స్వచ్ఛమైన లేదా దివ్య చైతన్యంగా లేదా వాస్తవంగా మారుతుంది. ఇప్పటికే ఇది కొంతమంది వ్యక్తుల్లో కొంతమంది వ్యక్తుల్లో జరిగింది. త్వరలో మరింత పెద్ద మొత్తంలో మరింత పెద్ద మొత్తంలో ఇది జరగవచ్చునని ఉద్దేశించబడింది. అయినా ఖచ్చితంగా ఇది జరుగుతుందనే జరుగుతుందనే పూచి ఏమీ లేదు. చాలామంది మానవులు ఇప్పటికీ అహంకారపూరితమైన చైతన్యంలో బి బిగబడి బిగబడి ఉన్నారు. వాళ్ళు మనసుతో పోల్చుకో పోల్చుకోబడి దానిచే నడిపింపబడుతున్నారు. తగిన సమయంలో వాళ్ళు మనసు నుంచి స్వేచ్ఛను పొందలేకపోతే అది వాళ్లను ధ్వంసం చేస్తుంది. వాళ్ళు మరింత అయోమయాన్ని, హింసను, ఘర్షణను, వ్యాధులను, బాధను పి బాధలను, పిచ్చిని అనుభవిస్తారు. అహంకారపు మనసు క్రింద అహంకారపు మనసు కింద మునిగిపోతారు. సామూహిక అహంకారపు మనసు ఈ గ్రహాన్ని ఈ గ్రహాన్ని ఆవరించి మహా అపార మహా అపాయకరమైన విషాదకరమైన వెర్రి జీవ వెర్రి జీవ నమూనా వెర్రి జీవ మానవ చైతన్యం మారకుండా ఉంటే ఈ గ్రహం పైన ఏమి జరుగుతుందనుకుంటున్నారు? జవాబు: ఇప్పటికే చాలామంది మానవులకు వాళ్ళ మనసుల నుంచి దొరికే ఏకైక విరామం అప్పుడప్పుడు ఆలోచన ఆలోచన అడుగున చైతన్యం స్థాయికి మళ్ళీ మళ్ళీ వచ్చి పోవడమే. అందరూ ప్రతి రాత్రి నిద్రలో ఇదే చేస్తూనే ఉంటారు. కానీ ఇది కొంతవరకు కా కొంతవరకు కామం మద కామం మద ద్రవ్య కామము మాదక ద్రవ్యాలు, మత్తు పానీయాలు ద్వారా కూడా అధికమైన మానసిక చర్యను అణిచివేయవచ్చు. విపరీతమైన విపరీతమైన మో మోత విపరీతమైన మోతాదులో సేవించబడే మత్తు పానీయాలు, నెమ్మదిపరిచే నెమ్మదిపరిచే మందులు పట్ట నెమ్మదిపరిచే మందులు, చట్ట విరుద్ధమైన మత్తు పదార్థాలు, నిస్పృహను పారదోలే మందులు కనుక లేకపో లేకపోయే పోయి ఉంటే ఉన్నదాన్ని కన్నా మరింత వే ఉన్నదానికన్నా మరింత రెట్టింపు స్వ రెట్టింపు స్పష్టంగా మానవ మనసు వెర్రితనం ఉండేది. ఈ మత్తు పదార్థాలని కనుక లే లేకుండా చేస్తే జనాల్లో చాలా భాగం తమకు తాము ఇతరులకు కూడా అపాయకరంగా తయారవ తయారవ్వరని నా నమ్మకం. అయితే ఇవి మనల్ని ఇవి మిమ్మల్ని ప్రతికూల చర్యలో ఇరుక్కుపోయేలా చేస్తాయి. వీటి విపరీతమైన వాడకం పాత సామూహిక నిర్మాణాల నిర్మాణాల నిర్మూలన నిర్మూలన చే నిర్మూలన చేసిన అది ఉన్నతమైన చైతన్యం ఆహ్వానపు అవకాశతను వాయిదా వేస్తుంది. వాటిని వాడేవారికి వాళ్ళ వాళ్ళ మనసులు రోజు రోజు పెట్టే హింస నుంచి తాత్కాలిక విశ్రాంతి దొరుకుతుందేమో కానీ నిజమైన విముక్తిని పొందేందుకు, ఆలోచనకు మించి ఆలోచనకు మించి ఎదుగుటకు అవసరమైన చైతన్యపు ప్రత్యక్షతను కలిగి ఉండేందుకు అది వారిని అడ్డగిస్తుంది. మనసు కాస్త క్రింది చైతన్య స్థితికి దిగజారటం అంటే మన మన సు మన సుదూర పూర్వులు మన సుదూర పూర్వులు జంతువులు, మొక్కలు ఉండే ఆలోచన జన్మి ఆలోచన జనించని స్థాయికి పడిపోవటం. అది ఇప్పుడు మనం ఎంచుకోదగింది కాదు. వెనక్కి తిరిగి వెళ్ళటానికి మార్గమే లేదు. మానవ జాతి బ్రతికి బట్టకట్టాలంటే అది త అది తర్వాతి స్థాయికి వెళ్ళాల్సిందే. విశ్వమంతటా చైతన్యం చైతన్యం కోటానుకోట్ల రూపాల్లో పరి పరిణామం చెందుతుంది కనుక ఇప్పుడు మనం సాధించలేక పోయినా విశ్వ విశ్వ నైపుణ్యంలో విశ్వ నైపుణ్యంలో నైపుణ్యంలో అదేమంత పెద్దగా అనిపించుకునే విషయం మీ అనిపించుకునే విషయమేమీ కాదు. చైతన్యంలోని ఏ లాభమూ ఎప్పుడూ వృధా పోదు కనుక అది మామూలుగా మరొక్క రూపం ద్వారా తనను తాను వ్యక్తపరుచుకుంటుంది. కానీ నేనిప్పుడు మాట్లాడటం, మీరు వినటం లేక చూడటం అనేది ఒక నవ్య చైతన్యం ఈ భూమిపై అడుగుపెట్టి నిలబడుతుంది అన్నదానికి స్పష్టమైన సంకేతం. ఇందులో వ్యక్త వ్యక్తిగతమైనదేదీ లేదు. నేను మీకు బోధి బోధించట్లేదు. మీరే చైతన్యం, మిమ్మల్ని మీరే వింటున్నారు. తూర్పు తూర్పు విదేశాలలో ఒక సామెత ఉంది. బోధకుడు బోధించబడిన వారు ఇతరులు కలిసి బోధించడానికి సృష్టిస్తారు. ఏ విధంగానైనా పదాలు వాటికవే ఆశ్చర్యకరమైనవి కావు. అవి సత్యం కావు. దాన్ని సూచించేవి మాత్రమే. నేను ప్రత్యక్షత నుంచి మాట్లాడుతున్నాను. అలా మాట్లాడేటప్పుడు మీరు నన్ను ఆ స్థితిలోకి వచ్చి కలిసే అవకాశం ఎంతైనా ఉంది. నేను ఉపయోగించే ప్రతి పదానికి చరిత్ర ఉండవచ్చు. అన్ని భాషలు గతం గతం నుంచే వా గతం నుండే వచ్చినవి కనుక. కానీ ఇప్పుడు నేను మీతో మాట్లాడే పదాలు పదా మాట్లాడే పదాలు పదాలుగా వాటి అర్థాలను వివరించడమే కాకుండా ప్రత్యక్షతలోని అమితమైన శక్తి పౌనపుణ్యాన్ని మోస్తున్నాయి. ప్రత్యక్షతను మరింత అధికంగా మోసేది నిశ్శబ్దం కనుక నిశ్శబ్దం కనుక మీరిది మీరిది చదువుతున్నారు లేక నా మాటలు వింటున్న పదాల మధ్య వెనకల గల నిశ్శబ్దాన్ని తెలుసుకోండి. ఆ విరామాలను వెనుక్కు ఆ విరామాలను తెలుసుకోండి. మీరెక్కడున్నా సరే నిశ్శబ్దాన్ని వినడం అనేది ప్రత్యక్షత ప్రత్యక్షమయ్యేందుకు సులువైన సూటైన మార్గము. చప్పుళ్ చప్పుళ్ళు అయినా చప్పుళ్ళైనా సరే ఆ శబ్దాల మధ్యలోనూ వెలుపల ఎప్పుడూ కొంత శబ్దం నిశ్శబ్దత ఉంటుంది. నిశ్శబ్దాన్ని వినడం అనేది మీలో నిశ్శబ్ నిశ్చలతను, ప్రశాంతతను వెంటనే సృష్టిస్తుంది. మీలోని ప్రశాంతతనే బాహ్య నిశ్శబ్దాన్ని గ్రహించగల గలదు. ఆలోచన రూపాల నుంచి విముక్తి పొందిన చైతన్యం కన్నా, అంటే ప్రత్యక్షత కన్నా వేరే నిశ నిశ్చలత ఏముంటుంది? మనం మాట్లాడుకుంటున్న దాన్ని సజీవ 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 గ్రహింపు ఇదే. క్రీస్తు మీ దివ్య ప్రత్యక్షత ప్రత్యక్షపు యథార్థం. ఏ ఒక్క పదానికి అటువంటి ఏ ఒక్క పదానికి అంటుకుపోవద్దు. మీకు మరింత అర్థవంతంగా అనిపిస్తే ప్రత్యక్షతకు బదులుగా క్రీస్తును క్రీస్తును మీరు పెట్టుకోవచ్చు. క్రీస్తే మీ దివ్య దివ్యత్వము. మరి మీ ఆత్మని కొన్నిసార్లు మార్పు చేసే మా కొన్నిసార్లు తూర్పు దేశాలలో పిలువబడుతున్న క్రీస్తు ప్రత్యక్షతకు గల ఏకైక భేదం ఏమిటంటే, చాలా బాగుంది మాస్టర్స్, చాలా చాలా సూపర్ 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 సేవ్ super ఉందనుకోండి. క్రీస్తు మీ అంతర్గత దివ్యత్వానికి సంబంధించింది. మీరు దాన్ని ఎరిగి ఉన్నా దాన్ని మీరు ఎరిగి ఉన్నా లేకున్నా ఇక ప్రత్యక్షతే ప్రత్యక్షం ఇక ప్రత్యక్షత అంటే మీ మేల్కొన్న దివ్యత్వము లేక దైవము. క్రీస్తులో భూత భవిష్యత్తులు లేవని మీరు గ్రహిస్తే చాలు. చాలా వరకు క్రీస్తుపై ఉన్న అసత్యపు నమ్మకాలు, అనేక అనేక అపార్థాలు అపార్థాలు స్పష్టమవుతాయి. క్రీస్తు ఉండేవాడు, మరి ఇక ఉండాడు ఇంకా ఉంటాడు అనే పదాలు పరస్పర విరుద్ధమైనవి. జీసస్ ఉండేవాడు. ఆయన రెండు వేల సంవత్సరాల క్రిందటి మనిషి. తన సత్య ప్రకృతి అయిన దివ్య ప్రత్యక్షతను ఎరిగి గ్రహించినవాడు కనుక ఆయన ఇలా అన్నాడు, అబ్రా అబ్రహీంకు అబ్రహీంకు ముందే నన్ అబ్రహంకు ముందే నేనున్నాను, అబ్రహం పుట్టక ముందే నేను పుట్టే పుట్టేవాడిని అని ఆయన అనలేదు. అలా అని ఉంటే ఆయన ఇంకా కాల పరిణామంలో ఉన్నట్లు రూపాల రూపాలతో పోల్చుకున్నట్లుగా అర్థం వచ్చేది. భూతకాలాలలో మొదలయ్యే వాక్యాల్లో నేను ఉన్నాను అనే పదాల వాడుక అది వేగమై అతి వేగమైన మార్పును అశాశ్వతమైన పరిణామంలో సా అశాశ్వతమైన మార్పులో పరిణామమైన సాగకపోవడానికి సూచిస్తుంది. అతి గొప్ప గంభీరమైన జెన్ వంటి జెన్ వంటి వివరణ బహు విష బహు విషయకరమైన బహు విషకరమైన ఆలోచన ద్వారా కాకుండా జీసస్ జీసస్ ప్రత్యక్షత మరి ఆత్మ సంభావ్యతల అర్ధ అర్థాల్ని సూటిగా తెలియజేసేందుకు తెలియజేసేందుకు యత్ని ప్రయత్నించాడు. ఆయన కాలం పాలించే చైతన్యపు పరిణామాన్ని మించి కాలం లేని రాజ్యంలోకి వెళ్ళాడు. శాశ్వతపు పరి పరిమాణము ఈ ప్రపంచంలోకి వచ్చింది. శాశ్వతం అంటే అనంతమైన కాలం అని కాదు. అది అర్థం కాలేం అర్థం కాలేమీ లేకపోవటం. ఆ విధంగా జీసస్ అనే ఆయన క్రీస్తు అయ్యాడు, స్వచ్ఛమైన చైతన్యానికి వాహకంగా. ఇంకా బైబిల్లో భగవంతుని స్వని భగవంతుని స్వని స్వస్వరూపానం ఏమిటి? నేనెప్పుడు ఉండేవాడిని, నేనెప్పుడు ఉంటాను అని భగవంతుడు చెప్పాడా? లేదు. అది భూత భవిష్యత్తులకు వా వాస్తవాన్నిచ్చేది. భగవంతుడు ఇలా అన్నాడు, నేను అనేది నేనే. I am I am I am హిక్టీమ్ అంటే I am హిక్టీమ్ అన్నారట. కాలం లేదు, కేవలం ప్రత్యక్షత. క్రీస్తు యొక్క రెండవ రాక అనేది మానవ చైతన్యపు మార్పు, కాలం నుంచి ప్రత్యక్షతకు మార్పు, ఆలోచనల నుంచి స్వే స్వచ్ఛమైన చైతన్యానికి చైతన్యానికి అంతేకాని ఏ పురుషుడి మరి ఏ ఏ పురుషుడి మరి స్త్రీ యొక్క రాక కోసం కాదు. క్రీస్తు కనుక రేపు బాహ్యమైన రూపంలో వస్తే అతను కానీ ఆమె కానీ మీతో ఇలా కాకుండా ఇంకేమి చెప్పారు? నేనే సత్యాన్ని, నేను దివ్య ప్రత్యక్షతను, నేను శాశ్వతమైన జీవాన్ని, నేను మీలో ఉన్నాను, నేనిక్కడ ఉన్నాను, నేను ఈ క్షణాన్ని. Wow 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 wow, super super masters. ఆ చైతన్యము, ఆ ఆ వర్తమానము, ఆ చైతన్యము, ఆ అనంత చైతన్యము ఎంత బాగా చెప్తున్నారో, ఎంత బాగా చెప్తున్నారు. క్రీస్తుని ఇప్పుడు వ్యక్తీకరించుకోవద్దు, క్రీస్తుని రూపంలో పోల్చవద్దు. అవతారాలు, దివ్య దివ్య మతాలు, జ్ఞానం పొందిన గురువుల బహు గురువుల బహు తక్కువ యథార్థమైన వారు, విశేష విశేషమైన వ్యక్తులు కారు. ఎత్తి పట్టుకొని సమర్పించి పోషించడానికి అబద్ధపు నేను లేనివారు చాలా సామాన్యులు. సా సాధారణమైన వారిని మీరు చాలా హీనంగా చూస్తారు, లేక వారిని చూడలేని వారిని చూడనే చూడరు. మీరు ఒక్క జ్ఞానం పొందిన గురువు దగ్గరకు ఆకర్షించబడితే దానికి కారణం ఇంకొకరి ప్రత్యక్షతను గుర్తించడానికి సరిపడ్డ ప్రత్యక్షత మీలో ఉండి ఉండటమే. జీసస్ని కానీ బుద్ధుడిని కానీ గుర్తించ గుర్తించేవారు చాలామంది ఉన్నారు. అలాగే అసత్యమైన అలాగే అసత్యమైన గురువులకు ఆకర్షించబడిన ఆకర్షించబడిన వారెందరో ఉన్నారు. ఇప్పుడు ఉన్న ఇప్పుడు ఉంటున్నారు కొద్ ఇప్పుడు ఉంటున్నారు. కొద్దిపాటి అహం అలవా అహం గలవారు మరింత అహంకారపూరితులైన వారి పట్ల ఆకర్షితులవుతారు. చీకటి వెలుగుని గుర్తించలేదు, వెలుగు మాత్రమే వెలుగుని గుర్తించగలదు. కనుక వెలుగు మీ బయట ఉందని గుర్తిస్తే క్రీస్తు భగవంతుని పూ భగవంతుని పూర్ణ పునర్జన్మ అయితే మరి మీరెవరు? ఏ రకమైన ప్రత్యక్షతన ప్రత్యక్షత అయినా రూపంలో, గుర్తింపు రూపంలో పోల్చు పోలికే అహం అంటే మరి ఎలాంటి రూపవేషం వేసుకున్నా సరే మాస్టర్ యొక్క ప్రత్యక్షతను నా నామరూపాలు లేని మీలోని మీ సొంత గుర్తింపును ప్రతి ప్రతిబింబించేలా మరింత అద్భుతంగా మీ ప్రస్తుతమయ్యేలా మీరు ప్రస్ ప్రస్ఫుటమయ్యేలా ఉపయోగించుకోండి. వెంటనే ప్రత్యక్షతలో నాది లేదా నీది అనేదే లేదని గ్రహిస్తారు. ప్రత్యక్షత అనేది ఒక్కటే. మీ ప్రత్యక్షత కా మీ ప్రత్యక్షత కాంతిని మరింత ప్రకాశింపజేస్తుంది చేసేందుకు సామూహిక చర్య కూడా సహాయపడుతుంది. ప్రత్యక్ష స్థితిలో ఉన్న ఒక్క సామూహికంలోని వారు కలిస్తే గొప్ప ప్రకాశవంతమైన సామూహిక శక్తి క్షేత్రాన్ని ఉత్పత్తి చేస్తారు. అది సమూహంలోని ప్రతి ఒక్కరి ప్రత్యక్షత స్థితి పరి పరిమాణాన్ని పెంచడమే కాకుండా ప్రస్తుత స్థితి అయిన మనసు మనసు ఆధిక్యత నుంచి ఆ మనసు ఆధిక్యత నుండి సామూహిక మానవ చైతన్యానికి మా మరల్చి ముక్తి కలిగించేందుకు సహాయపడుతుంది. ఇది ప్రత్యక్ష స్థితి మరింత ఎక్కువగా ప్రతి ఒక్కరికి సన్నిహితమయ్యేలా చేస్తుంది. అయినా సమూహి సామూహంలో సామూహికంలో కనీసం ఒక్కరైనా అందులో పూర్తిగా నిమగ్నులై ఉండి ఆ స్థితి యొక్క శక్తి ఆ స్థితి యొక్క శక్తి పౌనపుణ్యాన్ని పట్టుకుంటే తప్ప అహంకారపు మనసు అతి సులువుగా తనను తాను నొక్కి చెప్ నొక్కి చెప్పకుండానే ఆ ఆ అహం యొక్క ప్రయత్నం ప్రయత్నాలను ధ్వంసం చేయగలదు. సామూహిక చర్య అమూల్యమైనదైనా అది పారిపోదు. మీరు దానిపై ఆధారపడకూడదు. గురువు లేదా మాస్టర్ మీ ఆధారపడకూడదు. కేవలం పరిణామ సమయంలో పరిణామ సమయంలో మీరు ప్రత్యక్షత యొక్క ఆర్ ప్రత్యక్షత యొక్క అర్థాన్ని సాధనను నేర్చుకునేటప్పుడు తప్ప. Thank you thank you thank you so much masters. Beautiful beautiful beautiful. ఈ వర్తమాన క్షణానికి, నా యొక్క విశ్వ చైతన్యానికి, నా నా స్వయానికి అనంత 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 కోటి ఆత్మ ప్రణామాలు. Thank you thank you thank you so much masters.